నమస్తే, గుడ్ మార్నింగ్. ఈరోజు అందరూ సోమవారం రోజు అందరూ డాలర్స్ పెడదామని చూస్తున్నారు. చాలా మందికి డాలర్స్ అనేది రావట్లేదు. ఏమని చూపిస్తుందంటే అందరికి కూడా ఇక్కడ మనం చూసుకోవచ్చు, ఎర్రర్ సింబల్ చూపించి not enough funds are available in D M C wallet అని చూపిస్తుంది. అంటే డిఎంసి వాలెట్లో మీ ఫండ్ అనేది లేదు, స్వాప్ చేసుకోవడానికి లేదు అని చూపిస్తుంది. అసలు దీని అర్థం ఏందని ఎవరికి అర్థం కావట్లేదు కాబట్టి నేను క్లియర్గా వన్ short ఒక సెకండ్లో చెప్తానండి. చూసుకోవచ్చు, మనం జస్ట్ ఐడి ఓపెన్ చేసుకున్న తర్వాత స్టేకింగ్ అండ్ ఎర్నింగ్లోకి వెళ్తాము. స్టేక్ అండ్ ఎర్నింగ్కి వెళ్ళిన తర్వాత స్వాప్ సమ్మరీ చూడండి. ఈ స్వాప్ సమ్మరీ చూసిన తర్వాత మీకు టోటల్ డిఎంసి కాయిన్స్ ఎన్ని ఉన్నాయి, టోటల్ రీటాపప్ ఎన్ని చేశారు, టోటల్ మీ కాయిన్స్ బర్న్ ఎన్ని అయినాయి, టోటల్ స్వాపింగ్ ఎన్ని చేశారు ఇప్పటివరకు, రిమైనింగ్ బ్యాలెన్స్ ఎన్ని ఉన్నాయి, అరవై ఏడు వేల మూడు వందల యాభై ఐదు కాయిన్స్ వరకు నా దగ్గర ఉన్నాయి. వీటిని స్వాప్ చేసుకోవడానికి ఉంటుంది అనమాట. ఇప్పుడు మీ దగ్గర ఏమవుతుందంటే మీ వాలెట్లో మీరు చెక్ చేసుకోండి. ఇప్పుడు ఇక్కడ కనుక మీకు ప్రజెంట్ ఓకేనా, ఇక్కడ కనుక మీకు చూపించిన కదా నేను ఈ లాస్ట్ రిమైనింగ్ బ్యాలెన్స్ అనే దాంట్లో గ్రీన్ కలర్ దాంట్లో మీకు కనుక ఇక్కడ ఏం లేకుండా కనుక అయిపోయి ఉంటే, కాయిన్స్ కనుక అయిపోయి ఉంటే మీరు స్వాప్ చేయడానికి లేదనమాట. అందువల్ల మీకు రాదు. ఒకవేళ ఇక్కడ ఉందో లేదో చెక్ చేసుకోండి. ఇక్కడ కాయిన్స్ ఉన్నప్పుడు కూడా రాలేదంటే అది టెక్నికల్ ఎర్రర్ అండి. సార్ అనేది ఇది క్లియర్ చేస్తారు. Thank you, thank you so much.